సులేమాన్ అల్-తాజిర్ తొలి సముద్ర ప్రయాణాలు మరియు అరేబియన్ వాణిజ్య కథలు. ఇతిహాసంలో తొలిసారిగా సముద్రయానం చేసి అపారమైన వాణిజ్య మార్గాలను కనుగొన్న అద్భుత వ్యక్తుల్లో ఒకరు సులేమాన్ అల్-తాజిర్. ఆయన కథ ప్రాచీన సముద్ర ప్రయాణాలు, వాణిజ్యం మరియు అరేబియన్ ప్రపంచం గురించి గొప్ప స్ఫూర్తిని కలిగిస్తుంది. సులేమాన్ అల్-తాజిర్ ఎవరు? సులేమాన్ అల్-తాజిర్ తొమ్మిదవ శతాబ్దంలో జీవించిన ఒక ప్రసిద్ధ అరేబియన్ వ్యాపారి. ఆయన పేరు అల్-తాజిర్ అంటే వ్యాపారి అని అర్థం. ఆయన ప్రధానంగా వాణిజ్య మార్గాల్లో ప్రయాణిస్తూ అరేబియా, పర్షియా మరియు భారతదేశం మధ్య వ్యాపారం చేశాడు. తొలి సముద్రయానాలు. సులేమాన్ అల్-తాజిర్ సౌదీ అరేబియా నుండి భారత్ వరకు సముద్ర మార్గాల్లో వాణిజ్యాన్ని విస్తరించాడు. కేరళ తీర ప్రాంతాలను సందర్శించి ద్రవ్యములు, మసాలాలు వంటి వస్తువుల కోసం వ్యాపార మార్గాలను గుర్తించాడు. భారతదేశం, అరేబియా సంబంధాలు. సులేమాన్ అల్-తాజిర్ భారతదేశం, ముఖ్యంగా కేరళకు ముఖ్యమైన వాణిజ్య మార్గాలు కనుగొన్నాడు. భారతదేశం యొక్క మసాలాలు, వస్త్రాలు మరియు సంప్రదాయాలను ఆయన రచనలలో ప్రస్తావించాడు. సులేమాన్ రాసిన ప్రయాణ కథలు. సులేమాన్ అల్-తాజిర్ తన ప్రయాణాల గురించి రచనలు చేశాడు. భారతదేశం, చైనా మరియు ఇతర సముద్ర తీరాల వాణిజ్య మార్గాలు, సంస్కృతులు మరియు రాజకీయ వ్యవస్థల గురించి వివరించాడు. వాణిజ్య సంబంధాల చరిత్రాత్మక ప్రాముఖ్యత. సులేమాన్ అల్-తాజిర్ చేసిన వాణిజ్య మార్గాల విస్తరణ భారతదేశం మరియు ప్రపంచం మధ్య కేవలం వ్యాపార పరంగా కాకుండా సాంస్కృతిక మార్పిడికి దోహదపడింది. మరిన్ని ముఖ్యమైన అంశాలు సులేమాన్ అల్-తాజిర్ గురించి. భారతదేశం కేరళ తీరంలో వాణిజ్యం. సులేమాన్ కేరళ తీరాన్ని ముఖ్యంగా దక్షిణ భారతదేశంలోని వ్యాపార కేంద్రంగా గుర్తించాడు. కేరళ ప్రసిద్ధ మసాలాలు, ముఖ్యంగా మిరియాలు, దాల్చిన చెక్క, కసగురును యూరప్, అరేబియా మరియు చైనాకు ఎగుమతి చేసింది. ప్రముఖ రాసిన రచనలు. సులేమాన్ అల్-తాజిర్ తన ప్రయాణాలపై రాసిన రచనలు భారతదేశం, చైనా మరియు పర్షియా వంటి ప్రాంతాల మధ్య ఉన్న వాణిజ్య మార్గాలపై వెలుగునిచ్చాయి. ఇవి సముద్ర మార్గాల చరిత్రను అర్థం చేసుకోవడానికి ముఖ్యమైన ఆధారాలుగా ఉన్నాయి. సముద్రయానం కష్టాలు. తొమ్మిదవ శతాబ్దంలో సముద్రయానం చాలా ప్రమాదకరమైనది. ప్రత్యేకంగా గాలులు, సముద్రపు జలచరాలు మరియు అనుకోని వాతావరణ పరిస్థితులు ప్రమాదాలను తీసుకొచ్చేవి. అయినప్పటికీ సులేమాన్ అల్-తాజిర్ తన సాహసోపేత ప్రయాణాలు కొనసాగించాడు.
భౌగోళిక పరిజ్ఞానం. సులేమాన్ అల్-తాజిర్ చేసిన ప్రయాణాలు కేవలం వాణిజ్యానికి మాత్రమే కాదు, భౌగోళిక పరిజ్ఞానానికి కూడా ఎంతో ఉపయోగపడ్డాయి. ఆయన పర్షియా గల్ఫ్, అరేబియన్ సముద్రం మరియు భారతదేశం మధ్య సముద్ర మార్గాలను అర్థం చేసుకుని కొత్త వాణిజ్య మార్గాలను గుర్తించాడు. వాణిజ్య మార్పిడిలో భాగం. ఆయన వ్యాపార మార్గాల ద్వారా అరేబియా మరియు భారతదేశం మధ్య విస్తారమైన వాణిజ్యం జరిగేది. ముఖ్యంగా మసాలాలు, సిరి వస్త్రాలు మరియు సువాసనలు అరేబియా, చైనా మరియు ఇతర ప్రాంతాలకు పెద్ద ఎత్తున ఎగుమతి అయ్యేవి. సాంస్కృతిక మార్పిడి. సులేమాన్ తన ప్రయాణాల ద్వారా కేవలం వస్తువులు మాత్రమే కాకుండా సంస్కృతి, సంప్రదాయాలు మరియు భాషలను కూడా అర్బీ దేశాల నుంచి భారతదేశం మరియు చైనా ప్రాంతాలకు తీసుకువచ్చాడు. ఈ సాంస్కృతిక మార్పిడులు ప్రాంతాల మధ్య అనుబంధాలను బలపరిచాయి. వాణిజ్యపు మార్గాల ప్రాముఖ్యత. ఆయన వాణిజ్య మార్గాలు, ముఖ్యంగా అరేబియన్ సముద్రం మరియు హిందూ మహాసముద్రం మధ్య ఉన్న మార్గాలు, తొమ్మిదవ శతాబ్దంలో అంతర్జాతీయ వ్యాపారానికి కీలకంగా నిలిచాయి. ఈ మార్గాలు అరేబియన్ మరియు భారతదేశపు వ్యాపార సంబంధాలను బలపరిచాయి. సులేమాన్ ప్రయాణాల ప్రేరణ. సులేమాన్ అల్-తాజిర్ చేసిన సముద్రయానాలు తదుపరి సాహసికులకు, వ్యాపారులకు మరియు అన్వేషకులకు మార్గదర్శకంగా నిలిచాయి. ఆయన ప్రయాణాల వలన కొత్త మార్గాలు, సంపదలు మరియు అనేక ప్రాంతాల సంస్కృతులు ప్రపంచానికి పరిచయమయ్యాయి. సులేమాన్ అల్-తాజిర్ ప్రాధాన్యత. సులేమాన్ అల్-తాజిర్ అరేబియన్ మరియు భారతదేశం మధ్య వాణిజ్య సంబంధాలకు ఒక గొప్ప మూలసూత్రం. ఆయా కాలంలో జరిపిన సముద్రయానాలు, వ్యాపార మార్పిడులు మరియు సాంస్కృతిక పరమైన వివరాలు ఇప్పటికీ ప్రపంచ వ్యాపార చరిత్రలో చిరస్థాయిగా నిలిచాయి. ప్రాచీన కాలంలో భారతదేశం తన గొప్ప వాణిజ్య సంబంధాల ద్వారా ప్రపంచాన్ని ప్రభావితం చేసింది. ఇలాంటి మరిన్ని చారిత్రాత్మక వాణిజ్య కథలు తెలుసుకోవాలంటే S K Jabbar four you ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.